రెడీగా ఆంధ్ర రాజకీయాల్లో ల్యాండ్ వార్ నడుస్తోంది. కేంద్రం ప్రతిపాదించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై వైసీపీ టార్గెట్ గా ఆరోపణలకు స్పందిస్తోంది. ప్రతిపక్షం పేదల భూముల్ని లాక్కోవడానికి కుట్రలు చేస్తున్నారని మండిపడుతోంది. అటు అధికార పార్టీ సైతం అంతే ధీటుగా బదిలిస్తోంది. మీ కూటమి పార్టీ ప్రతిపాదించిన చట్టంపై మమ్మల్ని నిందించడం ఏంటంటూ కార్నర్ చేస్తోంది. ఆ చట్టం అమలు చేసేదే లేదని స్పష్టం చేస్తోంది. ఇంతకు అసలు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంటి?
ఏపీలో ల్యాండ్ వార్, విపక్షాలకు అస్త్రంగా కొత్త చట్టం. భూములు హాంఫట్ అంటూ ప్రచారం. వివాదమేంటి, వాస్తవమేంటి? తెలంగాణ ఎన్నికల్లో విపక్షాలకు ధరణి అస్త్రంగా మారితే ఏపీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అస్త్రంగా మార్చుకున్నాయి ప్రతిపక్షాలు. వైసీపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తే పేదల భూములకు రక్షణ ఉండదని ఆరోపిస్తోన్న విపక్షాలు ఎన్నికల నేపథ్యంలో ప్రత్యేక యాడ్లను కూడా షూట్ చేసి రిలీజ్ చేశాయి. మరోవైపు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాయి. దీంతో ఈ వ్యవహారం అధికార విపక్షాల మధ్య రాజకీయ రచ్చరేపింది. మరోవైపు ప్రజల్లో సైతం ఈ చట్టం అనేక అనుమానాలు, భయాందోళనలకు దారితీసింది. దీంతో ఈ చట్టంపై వాస్తవాలను ప్రజల ముందుంచే ప్రయత్నం చేస్తోంది ప్రభుత్వం. ఏపీలో రచ్చకు దారితీసిన చట్టం పేరు A P land titling act twenty twenty two. దీని ప్రకారం ఆస్తి సర్వే చేసి ఎవరు పేరు మీద నమోదు చేస్తారో ఆ స్థలం, ఇల్లు, పొలం ఇక వారిదే అవుతుంది. ఇలా నమోదైన భూములపై వివాదం వస్తే వీఆర్ఓ నుంచి సివిల్ కోర్టుల దాకా ఎవరూ జోక్యం చేసుకునే వీలులేదు. సివిల్ కోర్టులో దావా వేసే వీలుండదు. వీటికి సంబంధించిన వివాదాలను పరిష్కరించే బాధ్యత టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్దే. ఆ తీర్పు నచ్చకపోతే ల్యాండ్ టైటిలింగ్ అప్పిలేట్ ఆఫీసర్ దగ్గరకు వెళ్లే అవకాశం ఉంటుంది. అక్కడా న్యాయం జరగలేదని భావిస్తే ఇక నేరుగా హైకోర్టును ఆశ్రయించాల్సిందే. ఈ అంశాన్ని ఆయుధంగా మార్చుకున్నాయి విపక్షాలు. జగన్ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తే ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకుని పేదల భూములను దోచేస్తారని ఆరోపిస్తున్నాయి. అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై విపక్షాలు చేస్తోన్న ఆరోపణలు తీవ్రంగా ఖండించారు ఏపీ రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం టైటిలింగ్ యాక్ట్ని అమలు చేయదు. దేశంలో కన్సెన్స్ వచ్చినప్పుడే దేశంతో సహా మేము చేయాలా లేదన్నది ఆలోచన చేస్తాం. న్యాయస్థానాల్లో తీర్పులు వచ్చిన తర్వాతే చేయాలా వద్దా అన్నది ఆలోచన చేస్తాం. ఇప్పుడు చేసినటువంటి చట్టం ఆపేశామన్నటువంటి విషయాన్ని పూర్తి ఎప్పుడో చెప్పాం. సర్వే పూర్తవ్వకుండా ఏది చేసే అవకాశమే లేదని చెప్పాం. మళ్ళీ దీన్ని ఎందుకు మీరు రాజకీయం చేసి ప్రయోజనం పొందాలని చూస్తున్నారు?
వైసీపీ ప్రభుత్వంపై దుష్ప్రచారం చేసి ఎన్నికల్లో లబ్ధి పొందాలని టీడీపీ చూస్తోందని మండిపడ్డారు ధర్మాన. రిజిస్ట్రేషన్ల శాఖ విడుదల చేసిన కార్డు టూ పాయింట్ ఓపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఎన్నికల సమయం కాకపోయుంటే టీడీపీపై క్రిమినల్ కేసు పెట్టేవాళ్లమని హెచ్చరించారు.
రిజిస్ట్రేషన్ అయిన వెంటనే ఆన్లైన్లో ఆటోమేటిక్గా మ్యూటేషన్ అయిపోతుంది, రెవెన్యూ రికార్డులు అది రిఫ్లెక్ట్ అయిపోతుంది. ఇది పౌరులకి ప్రయోజనకరమైనటువంటి సాఫ్ట్వేర్. ఇది ఈ మెమో పట్టుకొని అడ్డగోలుగా అర్థం లేనటువంటి ఆరోపణలన్నీ చేస్తూ రాష్ట్ర ప్రజలందరికీ తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికలు కనుక సరిపోయింది కానీ ఇది క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కేంద్రం తీసుకొచ్చిన చట్టమన్నారు మంత్రి ధర్మాన ప్రసాద్. ఈ చట్టాన్ని అమలు చేసేది లేదని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసినా టీడీపీ కావాలనే రాజకీయం చేస్తోందని మండిపడ్డారు. దీనిపై మాట్లాడేందుకు ఏ వేదికపైకైనా వస్తానని సవాల్ విసిరారు మంత్రి ధర్మాన.
అది బీజేపీది నిర్ణయం. ఆ బీజేపీతో మీరు మీరు తెలుగుదేశం కూడా ఇక్కడ జతకట్టింది. మీరేమో ఎక్కడేమో టైటిలింగ్ యాక్ట్కి వక్ర భాషలు మీరు చెప్తున్నారు, మీరు వక్ర భాషలు చెప్తున్నారేమో కానీ మేము అమలు చేయమని చెప్పాం.
వారి పాలనలో రైతుల కోసం ఏ రోజు ఆలోచించని పార్టీలు ఇలాంటి తప్పుడు ప్రచారాలతో ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తున్నాయని ఆరోపించారు ధర్మాన. జగన్ భూములు తీసుకునేవాడా, భూములు పంచేవాడా ఈ ఐదేళ్ల పాలనే చెప్తోందన్నారు. ఇరవై ఆరు లక్షల ఎకరాలపై నిరుపేదలకు సర్వ హక్కులు కల్పించింది జగన్ కాదా అని ప్రశ్నించారు.
స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో పంపిణీ చేసినటువంటి భూమి ఇరవై ఆరు లక్షలుంటే భూమి ఇచ్చినటువంటి నిరుపేదలకు ఇవ్వాలని చట్టాన్ని సవరణ చేసి ఆ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి పేదలకు భూమి హక్కులన్నీ ఇచ్చేస్తే జగన్మోహన్ రెడ్డి భూమి తీసుకున్నట్లాగా నీకు కనిపిస్తున్నాడా?
మరోవైపు ఏపీలో వందేళ్ల తర్వాత పూర్తి స్థాయిలో భూ సర్వే జరుగుతోంది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి పూర్తి స్థాయిలో సర్వే నిర్వహిస్తోంది ప్రభుత్వం. సర్వే పూర్తయ్యాక రాష్ట్రంలో ల్యాండ్ రికార్డులు అప్డేట్ చేస్తామని చెప్తోంది. ప్రతి రెవెన్యూ గ్రామంలో ఆఫీసును ఏర్పాటు చేసి పూర్తిగా కంప్యూటరీకరణ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీంతో గ్రామంలో కొత్తగా ల్యాండ్ రిజిస్ట్రేషన్ జరిగితే డాక్యుమెంట్ ఆధారంగా ఆటోమేటిక్గా మ్యూటేషన్ పూర్తవుతుంది.
సర్వే కాకుండా టైటిలింగ్ అనేది ఉండదు. ఒక ప్రీ రిక్విజిట్ ముందు భూమి రీసర్వే కావాలి. అయితే దీనికి సంబంధం ఉన్నవి లేనివి కలిపి ప్రజల్లో ఒక నెగటివ్ భావం తీసుకురావాలి అనేటటువంటి ప్రయత్నంతో కొన్ని స్కిట్లు వేసి వీడియోలు, అదేవిధంగా కాల్స్, మెసేజెస్ పంపిస్తున్నారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇంకా ఏ రాష్ట్రంలోనూ అమల్లోకి రాలేదు. అమలుకు అవసరమైన నిబంధనలు, మార్గదర్శకాలే ఇంకా జారీ చేయలేదు. అవి జారీ అయ్యాక చట్టం అమలవుతుంది. చట్టంపై ఇంకా నిర్ణయం తీసుకోకముందే టైటిల్ రిజిస్టర్ అధికారిగా ఎవరు ఉంటారో తెలియకుండానే స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం విపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని ప్రభుత్వం మండిపడుతోంది. మరి ప్రభుత్వ వాదనపై విపక్షాలు ఏం కౌంటర్ ఇస్తాయో చూడాలి. మొత్తానికి ఎన్నికల వేళ ఏపీలో భూముల వ్యవహారం కీలకాంశంగా మారింది.